పరమ గంభీరమైన భావోద్వేగాలతో, ధర్మ అధర్మాల మధ్య సాగిన సంఘర్షణతో నిండిన గాథ. ఇది మహాభారతంలో ఉన్న ఒక ముఖ్యమైన అధ్యాయం. ఈ కథ Janamejaya సర్పయాగం గురించి. పరీక్షిత్ మహారాజుని తక్షకుడు అనే సర్పం విషమిచ్చి చంపుతాడు. ఈ విషయం తెలుసుకున్న అతని కుమారుడు జనమేజయుడు తీవ్రంగా దుఃఖించి కోపంతో కుదేలవుతాడు. తక్షకునిపై ప్రతీకారం తీర్చుకోవాలని నిశ్చయించి తక్షకుడిని సహా అన్ని సర్పాలను నాశనం చేయడానికి సర్పయాగం అనే మహాయజ్ఞం చేయాలని నిర్ణయిస్తాడు. పురోహితులు, ఋత్విజులు యజ్ఞాన్ని శాస్త్రోక్తంగా ప్రారంభిస్తారు. మంత్రోచ్చారణలతో అనేక రకాల పాములు భయంతో ఎగిరివచ్చి అగ్నిలో పడిపోతుంటాయి. ఇది అత్యంత భయంకరమైన దృశ్యం. సర్పాల అరుపులు, కాలుతున్న శరీరాల దుర్గంధం అంతటా వ్యాపిస్తుంది. తక్షకుడు తన ప్రాణాలకు ముప్పు గుర్తించి ఇంద్రుణ్ణి శరణు వేడుతాడు. ఇంద్రుడు అతన్ని రక్షిస్తూ తన భవనంలో ఆశ్రయమిస్తాడు. బ్రహ్మదేవుని అనుమతితో ఇంద్రుడు తక్షకుని రక్షణకు ముందుగానే సిద్ధమై ఉంటాడు. ఈ కథ ద్వారా మనకు తెలియజెప్పే విషయం, కోపంతో తీసుకున్న ప్రతీకార నిర్ణయాలు ఎంత ఘోరాన్ని తీసుకురాగలవో, ధర్మ మార్గం ఎంత సున్నితమో తెలుస్తుంది. అలాగే ప్రతి శాపానికి ఒక పరిష్కారం ఉండేలా విధి వ్యవస్థ నడుస్తుందని ఈ కథ తెలియజేస్తుంది.